మరి మీరు కరాటే బ్లాక్ బెల్ట్ అంటున్నారు, అలానే డాన్సర్, మంచి డాన్సర్ కదా.
అవును.
అవి అంతా పక్కన పెట్టేసి ఇప్పుడు ఎందుకు ఈ స్క్రాప్ బ్యాచ్ తోని వీడియోలు చేస్తూ తిరుగుతున్నారు? దాని నుంచి కూడా లైఫ్ ఉంటది కదా మీకు, అదితోనే ఇంకా ఫ్యూచర్ కూడా ఉంటది కదా.
అంటే అంటే ఇప్పుడు మనం మంచి మంచిగా వెళ్ళినాం, అందరి లెక్కనే మంచిగానే వచ్చిన హైదరాబాద్కి, అందరికంటే కూడా మంచి టాలెంటే ఉంది నాకు. కానీ కొన్ని దుష్ట శక్తులు నన్ను రానీలే రానీలే మీన్స్ కొంతమంది కావాలని నన్ను తొక్కారు, అది తెలుసు నాకు ఆల్రెడీ. వీడు వస్తే ఇట్లా అవుతుంది, ఇట్లా చేసుకుంటాడు అని చెప్పి నేను తప్పు ఏం చేసినంటే, అదే అమ్మా నాన్న తమిళమ్మ సినిమా అప్పుడు ఆడియో ఫంక్షన్ నాదే, నేనే ప్రోగ్రాం పెట్టా అక్కడ.
ఓకే. ఓకే.
పెట్టినప్పుడు తెలుగు సినిమా డాన్సర్స్ యూనియన్ అని జడ్జికి పిలిచా.
Okay.
Two thousand three two thousand త్రీలో basheer అంటే ఒక పెద్ద పేరు ఖమ్మంలో.
Three
వీడికి ఇప్పట్లోనే ఇంత పేరు ఉంది, వీడు సినిమా ఫీల్డ్లో దిగితే మొత్తం దొక్కేస్తారని చెప్పి కొంతమంది ఉన్నారు యూనియన్లో, వాళ్ళు చేసిన ప్లానింగ్ ఇది మొత్తం.
ఓకే.
తర్వాత నేను టిక్ టాక్ చేయాలనుకోలే అసలు, నాకు తెలియను కూడా తెలియదు. అప్పుడు రొపోసోనో ఏదో ఉండే టిక్ టాక్లో మా అప్పుడు
రూపోస్ మార్పు ఉండేది.
నేను టిక్ టాక్లో పోవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడున్న సినీ ఆటోగ్రఫీ మినిస్టర్ గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఆయన లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఆయన నిల్చునేటప్పుడు ఆయన సాంగ్స్ ఇచ్చాడు నాకు కొరియోగ్రాఫ్ చేయమని.
ఓకే.
ఒక్కొక్క సాంగ్కి యాభై అరవై బాయ్స్ని పెట్టుకొని సాంగ్స్ చేసినాం. ఎక్కడ పానకాల స్వామి టెంపుల్ నల్గొండ, ఏడు రోజులు ఇంత క్యాష్గా మాట్లాడుకొని చేసినాం. దాంట్లో ఒక స్టెప్ ఉంటుంది, ట్వంటీ గర్ల్స్ తోటి non stop one and half minute ఉంటుంది. ఆ స్టెప్ ఎందుకో బాగా నచ్చింది నాకు. నేను దాన్ని టిక్ టాక్ ఎవరు వచ్చి మా మిస్సెస్ పెట్టుకోరాదనుకుని ఆ వీడియో పెట్టి పడుకున్నా.
ఓకే.
మార్నింగ్ లేసే వరకు పదిహేను మిలియన్లు పోయింది ఆ వీడియో, ఫస్ట్ వీడియోనే పదిహేను మిలియన్ పోలంగానే ఇక ఏంది ఇంత పోయిందని చెప్పి ఇంకో వీడియో పెట్టాక ఇంకా వైరల్.
ఓ ఫస్ట్ వీడియోనే. ఓకే. ఓకే. కానీ అవి డ్యాన్స్ వీడియోసేనా?
అట్లా డ్యాన్స్ వీడియోసే మస్తు వైరల్ వచ్చింది పేరు. సరే ఇదేందో మంచిగా అనుకో నేనేం చేసినా దీన్ని కంటిన్యూ చేసుకుంటూ పార్ట్ టైం జాబు ఇది చేసుకున్నా. సినిమా ఫీల్డ్లో తిరిగినా, తిరుగుతూనే ఉన్నా, చాలా సినిమాలు చేసిన, ఆర్టిస్ట్గా కొరియోగ్రాఫర్గా చాలా చేసిన.
ఓకే. ఓకే.
ఇక వాళ్ళు cinema field Telugu union card రాదనుకున్నా నాకు. తిరుగుతూ తిరుగుతూ అనుకోకుండా
ఎందుకు తెలుగు యూనియన్ కార్డ్ రాదనుకున్నారు?
ఆల్రెడీ చేతిలోకి వచ్చింది, పోయింది లారెన్స్ మాస్టర్ దగ్గరికి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే
డాన్సర్గా, అది సైడ్ డాన్సర్గా కార్డు.
నేను డ్యాన్సర్ ఆడిషన్లు పెట్టినప్పుడు మినిమం ఒక ఫిఫ్టీన్ టైమ్స్ ఆడిషన్లో పార్టిసిపేట్ చేసిన.
ఓకే.
హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ డ్యాన్స్ వచ్చినా కానీ హైట్ తక్కువ అని తీసేసిండు.
ఓ
డ్యాన్స్కి హైట్కి సంబంధమే లేదు. తెలుగు తెలుగు సినిమా ఇండస్ట్రీలో కొరియోగ్రాఫర్లు అందరూ పొట్టోళ్ళే. గణేష్ మాస్టర్ పొట్టి కదా,
ఓకే.
ప్రేమ్ మాస్టర్ పొట్టి కదా, రాసుందర మాస్టర్ పొట్టి కదా, రా ఈయన శేఖర్ మాస్టర్ పొట్టి కదా, ఇప్పుడు పులక్ విజయ్, పులక్ విజయ్ అంటే మొన్న ఒక రీసెంట్గా నా అమ్మ నా తల్లి సాంగ్ చేశాడు, ఆయన పొట్టి.
ఓకే.
చా అందరు పొట్టే. కానీ వాళ్ళు కావాలని నేను
మీ మీదనే కావాలని ఎందుకు ఆ పంతం పట్టుకున్నారు అలా?
అమ్మా నాన్న తమిళమ్మ సినిమా ప్రోగ్రామ్ ఉందా, ఆ ప్రోగ్రామ్కి ఎవడైనా తీసుకుపోయినా వాడే ప్రెసిడెంట్ అక్కడ.
ఓకే.
అది దానివల్ల దా పక్కా నాకు తెలిసిపోయింది.
దానివల్ల మిమ్మల్ని ఇంకా తొక్కేశారంటారు.
వాడు కూడా ఘనశ్యామ్ అనేటోడు, వీళ్ళిద్దరు కలిసి అయింది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇక నేను కార్డు కోసం తిరిగినా దొరకలే. ఇట్లనే మన ఈ మా గుండూరు మంత్ర గారితో చేస్తుంటే ఒక పెద్ద ఒక కనకదుర్గమ్మ తల్లి తగిలినట్టు ఒక పెద్ద కోటీశ్వరాలు మేడం నా పర్ఫార్మెన్స్ చూసి నాకు ఒక టూ ల్యాక్స్ స్పాన్సర్ చేశారు.
ఓకే.
నాన్న నీకేం కావాలన్నానంటే నాకు కొరియోగ్రాఫర్ కార్డు, అప్పుడు డాన్సర్ కార్డు లైఫ్ అయిపోయింది, మాస్టర్ రేంజ్కి వచ్చింది.
అయ్యి అయిపోయింది. అవును.
కొరియోగ్రాఫర్ కార్డు కావాలంటే బాంబే పోయి కొరియోగ్రాఫర్ కార్డు తెచ్చుకున్నాను. బాంబే కార్డు
ఎందుకు బొంబాయి కార్డే తెచ్చుకున్నారు? ఇక్కడ మళ్ళీ మరి ఇక్కడ అదే స్టై సైడ్ డాన్సర్‌గా కుదరలే.
ఇక్కడ ఆల్రెడీ చెప్పానుగా,
కానీ ఈవిడ సపోర్ట్ చేస్తుంది కదా!
మాస్టర్ కార్డు కూడా ఇయ్యనన్నారు.
ఓకే.
మాస్టర్ కార్డు తీసుకోవాలంటే కార్డు తీసుకొని సైడ్ డాన్సర్ కార్డు తీసుకొని పది సినిమాలలో అసిస్టెంట్ చేయాలి.
ఆ!
నేను కార్డు లేదు కదా నాకు.
హ్మ్.
తర్వాత డైరెక్ట్ ముంబై కార్డు, అప్పటికి ఒక అతను కొరియోగ్రాఫర్ కార్డు ఇక్కడ ఆయన తెచ్చుకున్నాడు అనమాట.
ఓకే.
తెచ్చుకున్న ఫస్ట్ కార్డు తెచ్చుకొని చేసుకుంటుండు ఒక ఆయన.
ముంబై కార్డ్ తెచ్చుకొని ఇక్కడ చేయొచ్చా? ఓకే.
అయితే ఆయన మాకు చెప్పిన basheer కార్డు తెచ్చుకోవచ్చురా, నీకు మస్తు టాలెంట్ ఉంది, సినిమాలు చేసుకోవచ్చు అన్నాడు. నేను అప్పుడు ఇట్లా సాంగ్స్ చేస్తుంటే ఇట్లా ఒక మేడం పరిచయం అయ్యి, ఏంది నాన్న నీకు ఏమైనా హెల్ప్ కావాలని అడిగితే నాకు బాంబే కార్డు కావాలి మేడం అంటే, మరి తెచ్చుకోగలవా నువ్వు అంటే, తెచ్చుకోగలనంటే బాంబే పోయి ఇక్కడ ఇద్దరు అసిస్టెంట్ల దగ్గర పనిచేసినట్టు లెటర్స్ తీసుకొని కొరియోగ్రాఫర్ కార్డు తెచ్చుకున్నాను.
హ్మ్.
పెప్సీ కార్డు అంటే ద పెద్ద కార్డు అనమాట.
ఓకే.
ఆ కార్డు తెచ్చుకున్న తర్వాత ఇక్కడ తెలుగు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, డాన్సర్స్ యూనియన్ వాళ్ళు కథలు, నువ్వు ముంబై కార్డు, నువ్వు ముంబై వాడు ఇక్కడ చేయొద్దు, ముంబైలోనే చేయాలన్నారు.
హ్మ్. హ్మ్.
చాలా చికా చేశారు. అప్పుడు బల్బు సినిమాలో ఒక సాంగ్ వచ్చింది నాకు. చేసిన తర్వాత నా లెక్కనే ఆటా సందీప్, నా లెక్కనే చేయలే, ఇంకా చేయటానికి పోయేప్పుడు నా లెక్కనే ఆటా సందీప్ చెన్నై కార్డు, చాలామంది ఇట్లా హరినాథ్ రెడ్డి మాస్టర్ది నా లెక్క ఖరాబ్ అయిన వాళ్ళు మినిమం ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మెంబర్స్ ఉంటారు.
ఏ సాంగ్ చేశారు 'బలుపు' మూవీలో? చేయలేదా? ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అంటే ఒక తెలుగు సినిమా కుట్రకు బలైన వాళ్ళు, డాన్సర్స్ యూనియన్ కుట్రలకు పోయిన వాళ్ళు. తర్వాత వీళ్ళందరితోటి టూ థౌజండ్ ఫోర్టీన్ తెలంగాణ వచ్చిన తర్వాత Telangana cinema dancers and dance directors union నేనే పెట్టిన.
ఓకే. దానికి ప్రెసిడెంట్ మీరేనా?
వెయ్యి కార్డులు మొన్న ఫ్రీగా ఇచ్చిన, నా లెక్క ఎవడు కావద్దని.
ఓకే. ఓకే.
నేను వచ్చిన తర్వాత నా లెక్క ఎవడు కావద్దు అని చెప్పిన, కావద్దు ఉద్దేశంతో వెయ్యి కార్డులు ఫ్రీ ఇచ్చిన.
దానివల్ల మీకు యూజ్ ఏంటి? అంటే మీరు ఓ ఎవ్వరు కావద్దని ఒక ఉద్దేశ్యంతోనే మీరు
నేను వచ్చిన తర్వాత అప్పటి వరకు మాస్టర్ కార్డులు ఎవరికి లేవు.
హ్మ్.
నేను వచ్చిన తర్వాత ఒకటే, ఎవరికైనా కార్డులు ఇవ్వండి, వాడు కార్డు చించుకుంటాడా, చచ్చిపోతాడా, కార్డు తీసుకొని తిరుగుతాడు.
మరి ఆ కార్డ్ యూజ్ అవుతదా పెద్ద మూవీస్‌కి చేయడానికి అలా? ఎందుకంటే మా అసోసియేషన్ కార్డ్ ఉంటుంది గదా!
ఇప్పుడు కాదండి, ఇప్పుడు మీరు నా మీరు నా దగ్గరకు వచ్చారు, మీకు కావాల్సింది ఏంది కార్డు, నాకు కావాల్సింది డబ్బులు.
హ్మ్. ఆ! ఆ!
డబ్బులు తీసుకొని కార్డు ఇవ్వడానికి నీకేమైతుంది?
అది ఓకే. కంటే మీ యూనియన్ ఉంది గదా! మీరు చెప్పారు గదా! మీరు యూనియన్ పెట్టారని చెప్పేసి. ఈ యూనియన్‌లో కార్డ్ తీసుకుంటే పెద్ద మూవీస్‌కి చేయడానికి ఏదైనా చేయొచ్చా?
ఏ ఏ ఏం చేయొచ్చు, ఏ ఏం చేయొచ్చు.
ఓకే.
కానీ ఇప్పుడు ఏంటంటే ఆ బ లా తెచ్చిందనమాట. నేను ఎట్లా అంటే ఎవరికైనా కార్డు ఇవ్వాలి, ఎవడైనా వస్తాడు కార్డు ఇవ్వండి మీ ఇష్టం ఇక.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ పొలకు విజయ్ హైట్ తక్కువ ఉన్న వాళ్ళందరూ కార్డు తీసుకోరు.
ఓకే.
ఇప్పుడు పెద్ద కొరియోగ్రాఫర్. ఇప్పుడు నేను మొన్న యశ్వంత్ గుడితో మాట్లాడింది ఇదే. యశ్వంత్ ఎక్కడో బెంగళూరు వాడు, బెంగళూరు కార్డు ఇస్తే ఇప్పుడు సినిమాలు చేస్తాడా లేదా, చేస్తాడా లేదా?
హ్మ్. హ్మ్. చేస్తున్నారు.
మంచి మంచి కొరియోగ్రాఫర్లు కింద రోడ్ల మీద అడుక్కుంటున్నారు అక్కడ.
హ్మ్.
ఏం టాలెంట్ లేనివాడు అసిస్టెంట్ల మీద బతికినోడు ఇక్కడికి వచ్చి సాంగులు చేస్తుండు యశ్వంత్.
ఓకే. హ్మ్.